హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. And ప్రతి ఒక్కరికి అండ్ thank you. మన ఛానల్ 1000 మంది పైగా సబ్స్క్రైబర్లు సంపాదించుకుంది. దీనికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి స్పెషల్గా thank you తెలియజేస్తున్నాను. అండ్ పుష్ప సినిమా రిలీజ్ అయ్యి 10 రోజులు అయితే అవుతుంది. ఈ 10 రోజుల్లో సినిమా ఎటువంటి రికార్డులు సాధించిందో ప్రతి ఒక్కరికి తెలుసు. సినిమా అప్డేట్ల గురించి, సినిమాలు ఏం వస్తున్నాయి దాని గురించి చెప్పరా అని చెప్పేసి నన్ను కూడా కొంతమంది అడుగుతున్నారు. పుష్ప 2 సినిమా వచ్చి దాదాపుగా 10 రోజులు అయితే అవుతుంది. ఇప్పుడు 20వ తారీఖున, డిసెంబర్ 20వ తారీఖున ఒక మంచి సినిమాలు అయితే రాబోతున్నాయండి. సో ఆ 20వ తారీఖున ఒక్క సినిమా కాదు, నేను ఏ సినిమాకి వెళ్ళాలా అని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉంది. అండ్ nithin గారు నటించినటువంటి Robinhood ఒక పక్క, మహేష్ బాబు గారు రాజమౌళి గారు సినిమా అయితే ఇంకా ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. వాళ్ళ కాంబినేషన్ లో డిసెంబర్ 20వ తారీఖున mufasa the lion king ఈ సినిమాకి మహేష్ బాబు గారు వాయిస్ ఓవర్ అయిపోతున్నాడు. దాదాపుగా కొంతమంది టాలీవుడ్ లో ఉన్నటువంటి ఫేమస్ నటీ నటులు కూడా ఈ సినిమాకి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చారు. కానీ మహేష్ బాబు గారిది మాత్రం ఒక ప్రత్యేకం, ఎందుకంటే సో ఆయన వాయిస్ ఓవర్ చాలా సినిమాలకి అయితే ఇచ్చాడు. కానీ ఈ మధ్యలో ఆయన సినిమాలు ఏది లేదు కాబట్టి mufasa the lion king ఆయన వాయిస్ ఓవర్ ఇవ్వడంతో సినిమా రిజల్ట్ ని మార్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇయర్ ఎండింగ్ లో చిన్నపిల్లలకు సంబంధించినటువంటి సినిమాలు ఏవీ రాలేదు. సో ఇది చిన్నపిల్లలనే కాకుండా అటు మహేష్ బాబు డైహార్డ్ ఫ్యాన్స్ కూడా ఇంప్రెస్ చేసే విధంగా ఉంది అండ్ వెయిటింగ్ చేసే విధంగా ఉంది. సో ఇది మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇప్పుడు చాలా ఉన్నాయి. mufasa 20వ తారీఖున రిలీజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఉపేంద్ర గారి సినిమా అండి, UI 3. Upendra cinema ఎవరైనా చూడకపోతే యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉంటుంది, చూసేయండి. సో ఆ టైంలో అర్జున్ రెడ్డి, ఇప్పుడు అంటే అర్జున్ రెడ్డి యానిమల్ అంటున్నారు, కానీ మనకి ఎప్పుడో 20 సంవత్సరాలకు ముందే తీసాడు అనమాట ఆయన. అర్జున్ రెడ్డి మించినటువంటి సబ్జెక్ట్ అయితే, అంటే అప్పుడు లవ్ కానీ అండ్ లస్ట్, లవ్ కానీ లస్ట్ కానీ దీనికి సంబంధించినటువంటి ఒక మనిషి మనసులో ఏమనుకుంటున్నాడో బయటికి ఏం చెప్తున్నాడో, కుళ్ళు కుతంత్రం ఇవి ఉంటాయి కదా పెద్ద పెద్ద పదాలు. సో ఇటువంటికి సంబంధించినటువంటి మనిషి వాడిలో ఉన్నటువంటి సుది స్వభావం ఏ విధంగా ప్రవర్తిస్తుందో, ఎదుటి వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ లైన్ ని హీరో క్యారెక్టర్ కి పేరు అనేది లేకుండా నేనంటే నేను అనే ఒక టైటిల్ పెట్టి, అంటే హీరోకి ఒక పేరు అనేది పెట్టుకుని సినిమా తీసి సూపర్ హిట్ అయితే కొట్టాడు. సో అప్పుడు ఉన్నటువంటి ఆ సంఘటనల పరంగా ఏ విధంగా ఆ సినిమా హిట్ అయిందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. కొంతమంది అడల్ట్ ఇష్టపడలేనటువంటి వారు ఇదేంట్రా అనుకుంటారు, కానీ మాక్సిమం చూస్తే ఆయన చూపించింది ట్రూ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకునే ఉంటుంది ఆ సినిమా కూడాను. ఇప్పుడు U3 అయితే వస్తుంది, 20వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఇప్పటికే రిలీజ్ అయినటువంటి ఆ టీజర్ కూడా చాలా ఇంపాక్ట్ అయితే కలిగించింది. అసలు ఈ సబ్జెక్టులు అండ్ ఫ్యూచర్ను ఆలోచించి ఆయన ఏ విధంగా తీస్తాడో అనేది నిజంగా హైలైట్ అని చెప్పుకోలే ఆయన డైరెక్షన్ పరంగా చూసుకుంటే. సో ఇది కూడా మంచి క్రేజ్ అయితే ఉంది. ఇప్పుడు రీసెంట్ గానే ఆయన అల్లు అర్జున్ గారిని పరామర్శించడానికి అయితే వెళ్ళాడు. సో ఆ విధంగా కూడా ఉపేంద్ర గారు అంటే మళ్ళీ తెలుగు ప్రేక్షకులకి తెలిసింది. సో అతని నుంచి వచ్చేటువంటి యూఏ కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి ఈ సినిమా మీద. అండ్ ఇదే కాకుండా తమిళ్ డైరెక్టర్ vetrimaaran గారు డైరెక్షన్ లో వస్తున్నటువంటి సినిమా, సో ఆయన డైరెక్షన్ లో వస్తున్నటువంటి సినిమా విడుదల. సో దానికి కంటిన్యూగా వస్తున్నటువంటి సినిమా vidudala 2, Vijay Sethupathi and Suri. So vidudala 2 మీద కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ vetrimaaran గారు అంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి ఫేవరెట్ డైరెక్టర్ అనమాట. సో ఈ సినిమాలో ఏది గెలుస్తుందో లేదో తెలియదు కానీ అంటే పుష్ప ఫేవర్ లో ఉన్నటువంటి ఆడియన్స్ కి సరికొత్త పందాలో మంచి కంటెంట్ ఉన్నటువంటి సినిమాలు వచ్చే అవకాశం ఉంది. దేనికి దానికి డిఫరెంట్ జానర్స్ ఏనండి, చూడాలి. అండ్ యాక్షన్ థ్రిల్లర్స్ తో కూడినటువంటి ఈ సినిమాలు అయితే 20వ తారీఖున రిలీజ్ అవుతున్నాయి. ఈ సినిమాల్లో దేనికోసం మీరు ఎదురు చూస్తున్నారు కూడా కింద కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఫస్ట్ mufasa కోసం అయితే ఎదురు చూస్తాను. మహేష్ బాబు గారు వాయిస్ ఓవర్ ఇస్తున్నారు కదా, అండ్ తర్వాత చూస్తా అన్ని సినిమాలు చూసి వాటికి సంబంధించినటువంటి రివ్యూలు మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. కాస్త లేట్ అయినప్పటికీ ఓపిక్గా మన ఛానల్లో వస్తున్నటువంటి ఆ నోటిఫికేషన్ బెల్ ఐకన్ అలా క్లిక్ చేసి పెట్టుకోండి. లేట్ అయినప్పటికీ మన ఛానల్లో రిలీజ్ అయినటువంటి ఆ రివ్యూ ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు చూడండి, చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.